అందరికీ నమస్కారం. నేను మీ Suresh Budipiti, టీమ్ లోకేష్ యువసేన. నిన్న కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేర్ని నాని వీళ్ళు ఏం చేశారంటే ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ నాయకుడు, పనికి మాలిన నాయకుడు చేసిన తప్పుల గురించి ఏదైనా మంచి విషయాలు చెప్తారేమో, లేకపోతే ఆ తప్పుని ఒప్పించి క్షమాపణ చెప్తారేమో అని నేను వెయిట్ చేశాను. చాలాసేపు వెయిట్ చేసిన తర్వాత నాకు ఒక ఒకటి అర్థమైంది. ఈ నా కొడుకులు ఇంకా మారలేదు, ఈ సన్నాసి నా కొడుకులు, ఈ చెత్త నా కొడుకులు, ఈ పనికి మాలిన నా కొడుకులు, ఈ లుచ్చా నా కొడుకులు ఇంకా మారలేదు, ఈ నా కొడుకులు అలాగే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు అలాగే మాట్లాడటానికి ట్రై చేస్తున్నారు. ఈ నా కొడుకులు అధికారంలో ఉన్నప్పుడు ఎలా మాట్లాడారో మనందరికీ తెలుసు. ఈరోజు మేము అధికారంలోకి ఉన్నాం. నా కొడకల్లారా, మిమ్మల్ని నడి రోడ్డు మీద నుంచోబెట్టి గుడ్డలు ఊడదీసి కొట్టాలన్నా లేకపోతే మిమ్మల్ని ఏం చెయ్యాలన్నా మాకు రెండు నిమిషాల పని. నువ్వు మీరు లోకేష్ గారిని ఏ విధంగా విమర్శించారు, నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా విమర్శించారు, నారా కుటుంబాన్ని ఏ విధంగా విమర్శించారో రాష్ట్ర ప్రజలందరూ చూశారు. మేమేం చేసామంటే ఈ విషయాల మీద చాలా గట్టిగా పోరాటం చేసి మీ మీద యాక్షన్ తీసుకుందాం అనే టయానికి మాకు పైనుంచి క్లియర్గా స్పష్టంగా ఆర్డర్లు వచ్చాయి. చట్టం తన పని, అరే నాయన మీరు ఇలాంటి పనులు చేయకండి, పనులు చేస్తే మాత్రం చట్టరీత్యా మిమ్మల్ని శిక్షిస్తామని చెప్పేసి చాలా స్పష్టంగా ఫస్ట్ మంత్లోనే చెప్పడం జరిగింది. మేము మా నాయకుడిని గౌరవించి, మా పార్టీలో ఉన్న విధి విధానాలను గౌరవించి, మా పార్టీలో క్రమశిక్షణ ఏదైతే ఉంటుందో ఆ క్రమశిక్షణకు లోబడి మేము పనిచేస్తుంటే మళ్ళీ నిన్న ప్రెస్ మీట్లు పెట్టి ఇష్టానుసారంగా మాట్లాడటం కరెక్టా? ఒకసారి ఆలోచన చేసుకుంటారు నా కొడకల్లారా. ఒక్క క్షణం నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ గారు వాళ్ళ సంగతి చూడనంటే ఫస్ట్ ఫస్ట్ మీ మీద వేటు వేసేది నేనే, గుర్తుపెట్టుకో. కొడాలి నాని, వల్లభనేని వంశీ, పేరు నాని, మీరేం తోపులు కాదు, తురుములు కాదు. మీరు ఒక పనికి మాలిన నా కొడుకులు, పనికి మాలిన సన్నాసులు మీరు. మీ అంత ఎదవలి ప్రపంచంలో ఎవరుండరు. రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే మీకు చెప్పుతో కొట్టి పదకొండు మంది పదకొండు సీట్లు ఇచ్చారు ఈ రాష్ట్రంలో. అర్థమవుతుందా? అయినా మళ్ళీ మీరు చంద్రబాబు నాయుడు గారి గురించి ఏకవచనంతో మాట్లాడుతున్నారు. నా కొడుకు గెడ్డం వేసుకున్నాను, నా కొడుకు రే కొడాలని మనిషికి పుట్టేవారా, నువ్వు ఎవరికైనా పుట్టేవారా? నీ అమ్మ నిన్ను. మా నాయకుడు ఒక్క క్షణం చూడండి నా కొడుకుల సంగతి అంటే మిమ్మల్ని అందరినీ కూడా నా కొడకల్లారా నడి రోడ్డు మీద ఏం చేయాలో చేసేస్తాం నా కొడకల్లారా. మనుషులారా, మనుషులు గడ్డి తింటున్నారా, అన్నం తింటున్నారా మీరు? నీ అమ్మ ఇంకా మాట్లాడుతున్నారేంట్రా మీరు? మా పార్టీలో ఉన్న ఏదైతే క్రమశిక్షణ ఉందో ఆ క్రమశిక్షణ మమ్మల్ని ఆపుతుందిరా నా కొడకల్లారా. కాబట్టి ఈరోజు మీరు వచ్చి ప్రెస్ ముందు నిలబడి మాట్లాడుతున్నారు పనికి మాలిన సమస్య మీద. ఈ లడ్డు లడ్డూలో పంది మాంసం కలిపారు, గొడ్డు మాంసం కలిపారు, అన్ని మాంసాలు కలిపి తక్కువ లో కొని దాంట్లో అసలు వాస్తవం నెయ్యి కలపకుండా ఏదో పనికి మాలిన ఫ్యాట్ కలిపి రా ఈరోజు తెలుగు అంటే ప్రపంచంలో ఉన్న తెలుగు వారందరినీ, హిందువులందరూ కూడా ఈరోజు మోసం చేసి మలినం చేశారు నా కొడకల్లారా. ఇంకా సిగ్గు లేకుండా నాశనం అయిపోతారు, మీరు చచ్చిపోతారు, మీరు అదవుతారు ఇదవుతారని నా కొడుకులు ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతుంటే మండిపోతుంది ఇక్కడ. ఇంకా వీళ్ళకి ప్రెస్ మీట్లు మనం ఛాన్స్ ఇవ్వాలా ఈ నా కొడుకులకి? వీళ్ళు మళ్ళీ అదే అబద్ధాలను సృష్టించి అదే అవ అవమానాలను సృష్టించి నా కొడుకులు రాష్ట్రంలో మళ్ళీ అధికారంలోకి రావడం చూస్తారు. ఇప్పటి వరకు మన అందరినీ నాశనం చేసిన చాలు, ఇప్పటి వరకు మన రాష్ట్రాన్ని నాశనం చేసిన చాలు, మన కార్యకర్తలను చంపారు, మన కార్యకర్తలను ఇబ్బంది పెట్టారు, మన కార్యకర్తల ఆస్తులు లాక్కున్నారు, మన కార్యకర్తల మీద ఏ విధంగా దాడులు చేయాలో ఆ విధంగా దాడులు చేశారు ఈ నా కొడుకులు. ఈ నా కొడుకులందరినీ కూడా అడ్డంగా నరికి పాతి పెట్టాల్సిన పని మన మీద ఉంది. కాబట్టి నేనేమంటున్నానంటే ఈ నా కొడుకుల సంగతి మనం చూడాలి. ఈ నా కొడుకులందరినీ కూడా ఒక ఒక కట్ట చుట్టి వీళ్ళ కృష్ణానదిలో గోదావరిలో కలపాలి నా కొడుకుల్ని. అప్పుడు కానీ బుద్ధి రాదు, ఈ రాష్ట్రానికి దరిద్రం వదలదు. అంతే తప్ప ఇంకా మనం ఇదే విధంగా ముందుకెళ్తే కుదరదు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు ఒక్క ఛాన్స్ ఇవ్వండి నా కొడుకుల మీదకి వెళ్ళే ఛాన్స్ మాకు. మీరు మీరు వెళ్ళండి, వాళ్ళ నా కొడుకుల సంగతి చూడండి అంటే అప్పుడు వాళ్ళు వాళ్ళు ఏమవుతారో మీరే చూడండి ఒకసారి. మిమ్మల్ని తిట్టారు, మిమ్మల్ని ఇష్టానుసారంగా మాట్లాడారు, మన ఫ్యామిలీ, మాకు అన్నం పెట్టే ఫ్యామిలీ గురించి నడి రోడ్డు మీద ఈ నా కొడుకులు ఏ విధంగా వాగారో మాకు తెలుసు. మరి ముఖ్యంగా వల్లభనేని వంశీగాడు మాటలు మాట్లాడేది ప్రతి దానికి సమాధానం చెప్తాం. మీరు వద్దన్నా కాదన్నా, మీరు వచ్చి అడ్డంగా ఏమన్నా పంపించిన వల్లభనేని వంశీగాడిని వదిలే పనే లేదు, పంపించిన వల్లభనేని వంశీగాడిని వదిలే పనే లేదు. లంజా కొడుకు ఎక్కడుంటే అక్కడ నరికి పడదెంగాలి, అది ఉంది మాకు. అది కొంచెం టైం పట్టింది కాబట్టి చేస్తున్నాం. ఈ నా కొడుకులు ఇంకా అదే విధంగా రెచ్చిపోతూ, ఇదే విధంగా ముందుకెళ్తూ, ఇదే విధంగా మిమ్మల్ని ఇంకా కించపరుస్తూ, ఈ ప్రభుత్వం వంద రోజుల్లో ఎన్ని మంచి కార్యక్రమాలు చేసింది, ఏ విధంగా ప్రజలకు సేవ చేసింది. ఈరోజు రాష్ట్రంలో వరదలు వచ్చి రాష్ట్రం మొత్తం అతలాకుతలం అవుతుంటే విజయవాడ నగరాన్ని ఏ విధంగా ఆదుకుంది. ఒక ఒక నలభై సంవత్సరాల రాజకీయ చరిత్ర, మూడు సార్లు ముఖ్యమంత్రి, ఈరోజు ప్రతిపక్ష నేతగా ఎన్నో సంవత్సరాలు కష్టపడి పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు గారు లాంటి మహోన్నతమైన వ్యక్తి నీళ్ళల్లో తిరుగుతూ ప్రజల ప్రజల వద్దకు వెళ్ళి ప్రజలకు ఏం కావాలో అది అందించిన గొప్ప నాయకుడిని ఈరోజు వీళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడుతుంటే ఇంకా ఊకోమంటే ఎలాగ సార్? మీరు చెప్పండి ఒకసారి. వీళ్ళని ఏ విధంగా ఊకో మీరు ఊకోమంటే మేము ఊకోవాలి చెప్పండి. ఆగండి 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 అంటే ఎట్లా? ఈ నా కొడుకుల మీదకి వదలండి, ఎవరినొకరిని వేసామని చెప్పండి, దరిద్రం వదిలిపోద్ది రాష్ట్రానికి పట్టిన దరిద్రం. మిమ్మల్ని మాట్లాడే స్థాయి ఈ నా కొడుకులది. రోడ్డు మీద అడుక్కు దెంగ నా కొడుకులు అందరిని తీసుకొచ్చి మీరు ఎమ్మెల్యేలు చేశారు, లారీ కిరణలు తీసుకొచ్చి ఎమ్మెల్యేలు చేశారు, పశువు డాక్టర్లు తీసుకొచ్చి ఎమ్మెల్యేలు చేశారు, ఉల్లిపాయలు ఆలుగడ్డ అమ్ముకునే నా కొడుకుల్ని ఎమ్మెల్యేలు చేశారు, కాగితాలు ఏరుకునే నా కొడుకుల్ని ఎమ్మెల్యేలు చేశారు, ఈరోజు దేనికి పనిచేయని నా కొడుకుల్ని ఎమ్మెల్యేలు చేశారు, నాగలు దున్నుకునేటోళ్ళని ఎమ్మెల్యే చేశారు. వాళ్ళు తిరిగి మీ మీ మీద ప్రేమ చూపించాలి, జాలి చూపించాలి, మీ మీద దయ చూపించాలి. మీకు మీరు పెట్టిన ఈ భిక్షకి మేము మీకు ఏమంటారు అభిమానిగా జీవితాంతం బతకాలి నా కొడుకులు. ఎవడు తిట్టమన్నా తిట్ట తిట్టమని ఏదన్నా చెప్పినా తిట్టకుండా ఉండాలి. కానీ నా కొడుకులు అలా చేస్తున్నారా? నారా కుటుంబాన్ని ఈరోజు ఏ విధంగా తిట్టారు సార్?
మనం మనం క్షమించరాని నేరం అది. కాబట్టి ఎవరిని వదిలే పరిస్థితి లేదు. వీళ్ళందరినీ కూడా ఏ విధంగా చర్యలు తీసుకోవాలో ఆ విధంగా చర్యలు తీసుకుందాం. కాబట్టి మీరు ఎవరైతే వీళ్ళ దగ్గరికి వెళ్ళి వీళ్ళ మీద ఫైట్ చేయాలి, వీళ్ళని వీళ్ళ మీద పోరాటం చేయాలి, వీళ్ళని సంగతి చూడాలనుకున్న వాళ్ళు మాత్రం మీరు ఆపొద్దు సార్. దయచేసి ఈ నా కొడుకుల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో లేకుండా తరిమి తరిమి కొడితే కానీ రాష్ట్రానికి పట్టిన దరిద్రం చీడ వదిలిద్దని నేను మా నాయకులకు తెలియజేసుకుంటారే. నా కొడకల్లారా, మిమ్మల్ని ఏ రోజు కూడా ఈ ఐదు సంవత్సరాలు ఏదో ఒక రోజు మీ సంగతి చూడకపోతే నారా లోకేష్ అభిమానినే కాదు, నేను అధికారం లేనప్పుడు ఇలాగే మాట్లాడా, అధికారం ఉన్నప్పుడు ఇలాగే మాట్లాడతా, మీ సంగతి చూస్తా బిడ్డ, గుర్తుపెట్టుకోండి, రెడీగా ఉండండి. ఏం చేయాలో చేయకపోతే మళ్ళీ చెప్తున్నా, నారా లోకేష్ అభిమానినే కాదు, రెడీగా ఉండరా నా కొడక కొడాలి నాని, వల్లభనేని వంశీ పేరు నాని. ఇదే మీకు నేను ఇచ్చే హెచ్చరిక. ఇంకొకసారి ప్రెస్ మీట్లో కానీ మీరు పెట్టి నారా చంద్రబాబు నాయుడు గారు నన్ను మాట్లాడితే ప్రెస్ మీట్లో తగలబెట్టేస్తా పెట్రోల్ పోసి నా కొడకల్లారా మిమ్మల్ని, గుర్తుపెట్టుకోండి. ఇదే ఫైనల్ హెచ్చరిక, వార్నింగ్. ఎవరికైనా సరే ఈ రాష్ట్రంలో వైసీపీ నా కొడుకులు మా నా కుటుంబం గురించి కానీ, నారా అంటే నా కుటుంబం అంటే నారా కుటుంబం గురించి మాట్లాడినా, ప్రభుత్వం గురించి లేనిపోయిన అపోహలు మాట్లాడినా మాత్రం ఇదే జరిగేది, జరిగి తీరుతుందని చెప్పి శబ్దం చేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై లోకేష్ అన్న, జై జై లోకేష్ అన్న.